హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు కలెక్షన్ వచ్చేసి పోచంపల్లి సాఫ్ట్ సిల్క్ శారీస్ అనమాట అండి. సో మన దగ్గర ప్రజెంట్ ఉన్న కలెక్షన్ అయితే ఆఫర్లో పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను. సో మనమైతే ఇది మార్కెట్లో 2500 వరకు కూడా సేల్ చేసామన్నమాట అండి. సో మనం ఇచ్చే బెస్ట్ ప్రైజ్ 1350, ఫ్రీ షిప్పింగ్. ఎవరు కూడా మిస్ కావద్దు. సో నేనైతే ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ కూడా చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుందన్నమాట అండి. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. సో చూశారు కదా, ఇది వచ్చేసి పళ్ళు అనమాట అండి. అలాగే బ్లౌజ్ కూడా మనకు ప్లెయిన్ వస్తుంది. పళ్ళులో పోచంపల్లి డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. సో శారీ ఓవరాల్గా కూడా మనకి ఎలానే వస్తుందండి, పోచంపల్లి వీవింగ్ డిజైన్. సో చూడొచ్చు, శారీ ఓవరాల్ లుక్ అయితే ఇదండి. సో ఏదైనా కావాలంటే త్వరగా అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, లేట్ అయితే ఉండవు. ఇవన్నీ కూడా మనము ఆఫర్ సేల్లో పెట్టడం జరిగింది. నెక్స్ట్ మన దగ్గర ఏంటంటే సిఓడి ఆప్షన్ లేదండి. చాలామంది సిఓడి అయితే అడుగుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి యాష్ కలర్ అండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఫుల్గా ఓపెన్ చేసి అయితే చూపిస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను శారీస్ గురించి. ఇది వచ్చేసి పళ్ళు అనమాట అండి. అలాగే మనకు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ రెడ్డిష్ పింక్ వస్తుంది. శారీ ఓవరాల్గా అయితే మనకి ఇలా పోచంపల్లి వీవింగ్ డిజైన్ అనేది ఇవ్వడం జరిగిందనమాట అండి. ఇదంతా కూడా వీవింగ్ సాఫ్ట్ సిల్క్ శారీస్ అనమాట అండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా ఫీల్ బాగుంటుంది అనమాట అండి. సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. చూడొచ్చు, ఇవన్నీ కూడా వీవింగ్ డిజైన్ అనమాట అండి, ప్రింటెడ్ ఏం కాదు. ఇవన్నీ కూడా మనం 1350 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తున్నాము. ప్రతిరోజు మన వాట్సాప్ గ్రూప్ అప్డేట్స్ కూడా లింక్ కామెంట్ సెక్షన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా జాయిన్ అవ్వచ్చండి. ప్రతిరోజు మనం పెట్టే పోస్టులు అయితే మీ మొబైల్లో చూడొచ్చు. సో ఏదైనా కావాలంటే మాత్రం త్వరగా అయితే బుక్ చేసుకోండి. శారీస్ కావాలనుకునే వాళ్ళు మాత్రం త్వరగా బుక్ చేసుకోండి. చాలామంది అయితే మెసేజ్ చేసి ఎంక్వైరీస్ అడుగుతున్నారండి. ఎంక్వైరీస్ గురించి అయితే మీరు కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. సో పక్కా శారీ కావాలి అన్న వాళ్ళు మాత్రమే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. ఈ శారీకి వచ్చేసి పళ్ళు పార్ట్ అనమాట అండి ఇది. అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. మనకి చాలామంది అయితే మెసేజ్ చేస్తున్నారండి, సిఓడి అడుగుతున్నారు.
సో శారీ ఓవరాల్ వచ్చేసి మనకి ఎలా వస్తుంది అనమాట అండి. పోచంపల్లి వీవింగ్ డిజైను. ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ ఉంటాయండి. త్వరగా అయితే బుక్ చేసుకోండి. సేమ్ డే అయితే మనం డిస్పాచ్ చేస్తాము. జీపే కానీ ఫోన్పే కానీ చేయాలి. మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మనకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ఉందని చెప్తే అడ్రస్ ఇవ్వండి. ఇది వచ్చేసి థర్డ్ కలర్ అనమాట అండి. నెక్స్ట్ ఫోర్త్ కలర్ అండి, బాటిల్ గ్రీను. ఈ శారీ కూడా పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి రెడ్డిష్ పింక్ వస్తుందండి. మీరు చూస్తున్నది పళ్ళు, పోచంపల్లి వీవింగ్ డిజైన్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుందండి. శారీ అంతా కూడా మనకి పోచంపల్లి వీవింగ్ డిజైన్ అనేది వీవింగ్ అయితే చేయడం జరిగింది. సో చూడొచ్చు, శారీ అనేది మనకి ఇలానే వస్తుందండి లాస్ట్ వరకు కూడా. నెక్స్ట్ కలర్ అండి స్కై బ్లూ. ఈ శారీ కూడా మనకి పళ్ళు బ్లౌజ్ రెడ్డిష్ పింక్ అయితే ఇవ్వడం జరిగిందనమాట అండి. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. శారీ ఓవరాల్ లుక్ అయితే మనకి ఎలా వస్తుంది అనమాట అండి. Pochampally soft silk saris Uppada. Video నచ్చితే ఎలా ఉన్నాయో మన శారీస్ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయడం మర్చిపోవద్దండి. సో నెక్స్ట్ కూడా మనకి బాటిల్ గ్రీన్లోనే వన్ మోర్ కలర్ అనమాట అండి. డిజైన్ డిఫరెంట్గా ఉంటాయండి. ఈ శారీ కూడా మనకి పళ్ళు బ్లౌజ్ వచ్చేసి రెడ్డిష్ పింక్ వస్తుంది పళ్ళు. అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి. శారీ అంతా కూడా మనకి ఇలానే వస్తుంది అనమాట అండి. లాస్ట్ వరకు కూడా పోచంపల్లి వీవింగ్ డిజైన్, రెండు వైపులా కూడా మనకి కాఫర్ జరీ బార్డర్ రావడం జరుగుతుంది. అలాగే కాంట్రాస్ట్ బార్డర్ కూడా వస్తుందండి. ఇవన్నీ కూడా మనం అప్పుడప్పుడు కూడా మగ్గం నుంచి వచ్చిన తర్వాత ఆఫర్లో పెట్టి అయితే వీడియో పోస్ట్ చేస్తాం అనమాట అండి. రెగ్యులర్గా అయితే మనకి ఈ ప్రైస్కి అయితే రావు. సో నెక్స్ట్ కలర్ అనమాట అండి. ఇది వచ్చేసి క్రీమ్ కలర్. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ అనమాట అండి, వీవింగ్ డిజైన్. అలాగే బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుందండి, గ్రీను.
శారీ ఓవరాల్ అయితే మనకి ఎలా వస్తుందండి లాస్ట్ వరకు కూడా చూడొచ్చు. నచ్చితే మాత్రం వెంటనే అయితే బుక్ చేసుకోండి. సో మన దగ్గర ఇంకా వన్ మోర్ 2 కలర్స్ ఉన్నాయన్నమాట అండి, అవి కూడా చూపిస్తాను. లాస్ట్ 2 కలర్స్ అనమాట అండి. ఇది వచ్చేసి పళ్ళు బ్లౌజు కనకాంబరం కలర్ వచ్చిందనమాట అండి పళ్ళు. అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. చూసారు కదా, శారీ అంటే చాలా అంటే చాలా బాగుందన్నమాట అండి, మంచి కలర్. సో ఇది మిస్ చేసుకోకుండా త్వరగా అయితే బుక్ చేసుకోండి. లాస్ట్ వరకు కూడా మనకి పోచంపల్లి వీవింగ్ డిజైన్ అయితే కంటిన్యూగా ఉంటుందన్నమాట అండి. లాస్ట్ అండి, ఇది కూడా బాటిల్ గ్రీన్ కలర్. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి స్నఫ్ కలర్ వస్తుందండి. సో పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్. శారీ లాస్ట్ వరకు కూడా చూడొచ్చు, ఇలాగే వస్తుంది. సో చూశారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching friends.